వరంగల్ ఆర్య వైశ్య మిత్ర బృందం ఆధ్వర్యంలో ఇరవై నాలుగవ రోజు ముప్పై మంది దాతలతో సుమారు ఇరవై వేల మంది పులిహోర, అరటి పండ్లు పంపిణీ చేపట్టడం జరిగింది. వేసవికాలాన్ని దృష్టిలో పెట్టుకుని గత రెండు సంవత్సరాల నుంచి ఆర్య వైశ్య మిత్ర బృందం కార్యాలయం మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య దాతల సహాయ సహకారాలతో బాటసారులకు వేసవి దాహార్తిని తీర్చేందుకు ఎక్కువ శాతం పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పారు. వేసవి కాలం వెళ్లేంత వరకు కూడా ఈ కార్యక్రమాన్ని దాతలు కొనసాగిస్తారని ఆర్యవైశ్య మిత్రులందరం తెలియజేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మిత్ర బృందం అధ్యక్షుడు దుబ్బ శ్రీనివాస్, ఆర్యవైశ్య మిత్ర బృందం నాయకులు పల్లా పరమేశ్వర్, అల్లాడి వీరభద్రయ్య, పాల మురళీధర్, బొజ్జ వెంకటేశ్వర్లు, రఘుబాబు, సతీష్, పాల జయప్రకాష్, గోరంట్ల సంపూర్ణ, వనజ, శిరీష, కలవతి, స్వర్ణలత, చిన్నారుల సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఈరోజు సుమారు వెయ్యి మందికి ఈ పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఆర్యవైశ్య మిత్రబృందం ఆధ్వర్యంలో ఈ రోజుకి ముప్పై దాతలుగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. వేసవి కాలం దృష్టిలో పెట్టుకొని ఆర్యవైశ్య బృందం ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాల కాడి నుంచి ఇప్పటి వరకు వేసవి కాలంలో దాతలకి దాతల సహాయ సహకారాలతోటి ఈరోజు ఇక్కడ ఉండబడే వ్యాపార కార్మిక హమాలీలకి అందరూ కూడా మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో ఈరోజు దాతలుగా సుమారు ఇరవై వేల మందికి పంపిణీ జరిగింది. ఈ వేసవి కాలం వెళ్ళేంత వరకు కూడా ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగిస్తామని చెప్పని కూడా.